ఎంత ఇరుకులో ఉన్నా, పాతాళములో ఉన్నా, నాకు చావే గతి అనే పరిస్థితిలో ఉన్న ఒక్కసారి నిజముగా ప్రార్థించి, యేసయ్యా ప్రభువా, నీవు నన్ను ఈ యొక్క సమస్య నుంచి నన్ను లేవనెత్తుమంటే ఈజీగా ఆ యొక్క కష్టం నుంచి నిన్ను పైకి తీసుకుని వస్తాడు. ఏ సహాయం ఎటు చూచినా, ఎటు వెళ్ళినా, ఎవ్వరు లేని దిక్కు లేని స్థితిలో నువ్వు ఉన్నను ఒక్క ప్రార్థనతోటే దేవుడు నిన్ను వాటన్నిటిని దూరము చేసి ఆ యొక్క దరికి చేర్చే వాడుగా ఉంటున్నాడు. ఏ పరిస్థితిలో ఉన్నాను, ఎంత చెడ్డ హృదయం ఉన్నాను, ఎంత దొంగనైనను ఖైదీనైనను ఎంతోమందిని క్షమించాడు దేవుడు. ఎంతోమందిని ఆ యొక్క సిలువలో దేవుణ్ణి అటుపక్క.